ఎక్కడున్నానని చూస్తున్నారా? ప్రస్తుతానికి అగ్రం పహాడ్ జాతరకి వెళ్ళే దారులలో మనకు ఒక ఎడ్ల బండి కనిపించిందండి. వీరిని అడిగి తెలుసుకుందాం, అసలు జాతరకి ఎప్పుడు ఇలాగే వెళ్తుంటారంట, అసలు వీళ్ళ విశేషాలు ఏంటని తెలుసుకుందాము. మీరు చూస్తున్నట్టయితే చక్కగా మన తెలుగు సాంప్రదాయాలలో జాతర అనగానే గుర్తొచ్చే ఎడ్ల బండిని ఎక్కి వీళ్ళు ప్రయాణం అయితే కొనసాగిస్తున్నారు. వీరి మాటలోనే తెలుసుకుందాము అసలు ఏంటి ఎడ్ల బండి ప్రయాణము, వెనకాల చరిత్ర ఏంటి అన్ని తెలుసుకుందాము.
అత్యాధునికమైన టెక్నాలజీతో ఫెర్టిలిటీ ట్రీట్మెంట్ అందిస్తోంది మెడిసి ఐవీఎఫ్.
సార్, ఎక్కడి నుంచి వెళ్తున్నారు మీరు, ఎక్కడికి వెళ్తున్నారు?
మేము వరంగల్ నుంచి వస్తున్నాం.
ఆహా, ప్రతి సంవత్సరం ఇట్లా అగ్రంపహాడ్ జాతరకి వెళ్తారా?
అగ్ర ప్రతి సంవత్సరం వస్తాం మేము.
అవునా?
ప్రతి సంవత్సరం ఎడ్ల బండితోనే వస్తాం, ఫ్యామిలీతో కుటుంబంతో మొత్తం వస్తాం.
మీ కుటుంబంతో వస్తుంటారా? ఆహా,
కుటుంబం మొత్తం మాకు ఇది ఒక మంచి అనిపిస్తుంది ఇట్లా వస్తే.
అవునా? ఇది ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ మీకు.
మాకు డిఫరెంట్ మొత్తం మా చిన్నప్పటి సంది ఎడ్ల బండితో వచ్చేది.
ఓ, ఎప్పుడు కూడా అట్లనే మీ కుటుంబాలు మారినా కూడా, తరాలు మారినా మీరు అదే కంటిన్యూ చేస్తున్నారు.
మేము అదే అట్లనే వస్తున్నాం, అట్లనే వస్తున్నాం.
అవునా? అంటే సామాన్లు అన్నీ కూడా దీంట్లోనే ప్యాక్ చేసుకుంటారా?
దీంట్లో వస్తాం.
ఆహా,
ఎందుకంటే వెహికల్స్ వస్తే మాకు ఇబ్బంది అవుతుంది, మధ్యలో ఆపుతారు, మోసుకుపోవడానికి పిల్లలు తీసుకుపోవడానికి మాకు ఇబ్బంది అనిపిస్తుంది.
అవును,
ఇదైతే లోపలికి వెళ్ కంఫర్ట్గా ఉంటుంది, లోపలికి వెళ్తాం, మంచిగా కంఫర్ట్గా ఉంటుంది.
కంఫర్ట్ ఉంటుంది మీకు ఇక.
మేము ఉన్నా కూడా టైర్ వేసుకున్నా కూడా దేనికైనా మంచి కంఫర్ట్గా ఉంటుంది, మరి ఏ ఇబ్బంది ఉండదు.
అవును అవును. మీ ఫ్యామిలీ అంత వచ్చారా? హలో హాయ్, మొత్తం అందరు ఉన్నారా ఫ్యామిలీ మెంబర్స్ అందరు? ఇందులో చైర్తో సహా అన్ని వేసేసుకున్నారు మీరు అక్కడ కంఫర్ట్ కోసం. అంటే అన్ని సామాన్లు తీసుకెళ్ళి అక్కడ ఉంటారా అండి? ఒక రోజు నిద్ర చేస్తారా?
డేరా కూడా ఎత్తాం.
ఓ త్రీ డేస్ ఉంటారు ఇక అట్లనే. అవునా? అమ్మ మీరు చెప్పండి, ఎట్లా అనిపిస్తుంది ఇట్లా వెళ్ళడం మరి మీకు?
చెప్పే
మేము ఎప్పటికి పోస్తాం.
కుటుంబంతో మంచిగా సంతోషంగా, ఏ బస్సులు ఎక్కడ అవసరం లేదు, ఏ కార్లు మాట్లాడుకోని అవసరం లేదు, మీకు పెట్రోల్ ఖర్చు లేదు ముఖ్యంగా, అంతే కదా?
నా కొడుకులు నా కొడుకులతో ఇష్టంగా పోతాం.
కంఫర్టబుల్ ఉంటుంది. అవును, పర్యావరణానికి కూడా ఇదే కదండి సేఫ్ అనేది. మామూలుగా ఇప్పుడు పొల్ మొత్తం ఎట్లయిపోయింది పొల్యూషన్, రోడ్డు మీద వెళ్తుంటే అన్ని రకాలుగా మీ కంఫర్ట్ ప్లస్ మీరు హ్యాపీగా వెళ్ళొచ్చు అందరు ఒక దగ్గర ఉండి. ఇప్పుడున్న జనరేషన్కి అసలు ఈ ఎడ్ల బండి అంటేనే తెలియదు కదా మెయిన్గా. చూస్తున్నారు కదా ఎంచక్క వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి అందరూ కలిసి ఇలా జాతరకు వెళ్తున్నారు. మొత్తం కూడా సామాన్లన్నీ కూడా అరేంజ్ చేసేసుకొని అక్కడ ఉండడానికి గాను స్టే చేయడానికి అన్ని రకాలుగా సిద్ధమై వీళ్ళు నాలుగు రోజులు వెళ్తారంట. అది వరంగల్ నుంచి అగ్రంపాడుకు వెళ్తున్నారు. మేడారం ఎప్పుడైనా వెళ్ళారండి మీరు?
మేడారం మామూలుగా మధ్యలో వెళ్తామండి మేము.
ఆహా, జాతర కన్నా ముందు వెళ్తుంటారు.
జాతర ముందు బట్టి వెళ్ళేస్తాం అంటే సంతోషంగా. మాదైతే ఇక్కడనే చిన్నప్పటి సంది ఇటే.